వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ గురించి ఆవిడతో పాటు మరికొంతమంది కేసులు పెట్టడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేస్తారంట. అసలు ఏంటి, ఏం జరిగింది దాని గురించి?
ఖచ్చితంగా చేస్తారు కదన్నా, ఆవిడే కాదుగా, అవతల కూడా ఇంకో 10 మంది ఉన్నారు. నేను శ్యామల గురించి ఇప్పటి నుంచి కాదన్నా, శ్యామల బెట్టింగ్ యాప్ ప్రమోషన్ గురించి నేను ఇప్పటి నుంచి కాదు, ఆవిడ ఎప్పుడైతే రాజకీయాల గురించి మాట్లాడడం మొదలు పెట్టిందో, ఎప్పుడైతే ఎన్నికల ముందు పిట్ట కథలు చెప్పుకొచ్చింది గుర్తుందా అన్న? ఆ కథలు చెప్పినప్పుడు కానీ నేను చెప్పుకొచ్చా, ఇగో శ్యామల నువ్వు చేసే వ్యాపారం ఇది, నువ్వు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడకూడదు, ఎందుకంటే సమాజం పైన కానీ ప్రజల పైన కానీ నీకు ఏమాత్రం ప్రేమ బాధ్యత లేవు, నువ్వు మాట్లాడకూడదు.
అవును.
నువ్వు డబ్బులు తీసుకొని బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసేదాన్ని నువ్వు మాట్లాడుకుంటే, నేను ఆ రోజు కానించి ఎప్పుడు శ్యామల గురించి మాట్లాడినా మొట్టమొదట ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వీడియో చూపించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే కాస్త సిగ్గు వచ్చిద్దేమో అని చెప్పేసి. కానీ ఆ సిగ్గు అనేది రాదన్నా. ఎంతమంది మోసపోయారు శ్యామల వల్ల? నా దగ్గర నాకు మెయిల్కి పంపించారన్న, చాలా మంది నా మెయిల్ ఐడికి పంపించారు, స్క్రీన్ షాట్లు పంపించారు. శ్యామల చెప్పిందని చెప్పింది, ఆ శ్యామల చెప్పిందని ఇంచుమించు ఒక అతను అయితే 3 లక్షలు పోగొట్టాడు అన్న.
నష్టం.
నాకు స్క్రీన్ షాట్ ఉన్నాయి కాదు నీకు పంపిస్తా. 3 లక్షలు పోగొట్టారు. ఒక అతను 50,000 60,000 ఒక అతను పోగొట్టారు. అవి చూపించి నన్ను వీడియో చేయమన్నారు అన్న. ఆ స్క్రీన్ షాట్లు చూపించి వీడియో చేయమన్నారు అన్న. కానీ మనం
చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు చాలా మంది.
చాలా మంది అన్న మళ్ళీ దారుణం. ఇప్పుడు నీ మీద అభిమానంతోనో, లేదంటే నువ్వు మాట్లాడే మాటలు నచ్చో, లేదంటే నువ్వు చేసే రీల్స్ నచ్చో నిన్ను ఫాలో అవుతారు. నిన్ను ఫాలో అవుతారు, నువ్వేం పెద్ద తోపని కాదుగా, నువ్వు నేను ఎందుకు ఫాలో అవుతారు?
అవును.
ఫాలో అయ్యేదాకా ఒకటన్నా, ఫాలో అయిన తర్వాత వాడు ఏదో డబ్బు ఇచ్చాడని చెప్పేసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి మీరు ఆడేయండి సింపుల్. మళ్ళీ ఎలా చెప్తారంటే మీరు ఆడేసేయండి, ఆడితే డబ్బులు వచ్చేది. విన్నావా వీడియో? విన్నావా అనుకో బెట్టి ఆ శ్యామల వీడియో చూసావా?
విన్నా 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 విన్నా.
ఇచ్చిన అంటే ఆడియన్స్ కూడా తెలుసుద్దిగా. ఇదిగో అంటే ఎంత చక్కగా చెప్తారంటే
చెప్తారు ఇంకా ఆవిడ డబ్బులు.
మామూలు కాదన్న, చాలా స్మూత్ గా.
ఉమ్, ఉమ్.
ఇదిగో
అది ఎట్లా ఉంటది అంటే నిజంగా నమ్మేటట్లే ఉంటది, అట్లా చెప్తారు మరి.
నమ్మేటట్టు కాదు, ఏదో
మనం ఆన్లైన్ ఐడి
నమ్మేటట్టు కాదన్న. ఈ వీడియో వింటే అరే డబ్బులు సంపాదించడం ఎంత ఈజీ అంటే చెప్పే విధానం అన్న, చెప్పే విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఆహా కానీ నిజంగా ఈ బెట్టింగ్ యాప్ లో డబ్బులు వేసి మనం ఆడేస్తే డబ్బులు వచ్చేస్తాయేమో అంత ఈజీగా నమ్మేస్తారు.
అంతే కదా.
మాటలు చూసి ఎలా ఉంటాయో ఒకసారి వినిపిస్తా వినా.
మనం ఆన్లైన్ ఐడి, కెసినో ఐడి కావాలంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. ఒకవేళ మనకి ఐడి ఏమైనా ప్రాబ్లం వచ్చి డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. మనకి బోల్డ్ డబ్బులు వచ్చాయనుకోండి, మన నెంబర్ ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు, అవునా కాదా? ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app Aadhaar Sixtify.com ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. 2 మినిట్స్ లో డిపాజిట్, 20 మినిట్స్ లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్ చేయాలి శ్యామల గారు అంటారా? చెప్తానా?
చూసావా?
ఎన్ని ఫెసిలిటీస్ మళ్ళీ.
అసలు ఒకవేళ నిజంగా ఎవరైనా శ్యామలను గుడ్డిగా నమ్మే వ్యక్తి ఎవరైనా ఉంటే, ఒకవేళ అమ్మ బాబు మా శ్యామల వెళ్ళి చెప్పేస్తున్నాను కూడా డబ్బులు పోగొట్టేసుకోరా?
అంతేగా, నిజమే అనుకుంటారు కదా, నిజమే అనుకుని వాళ్ళు కూడా పాపం ఏదో ఆశ ఉంటది కదా ప్రతి మనిషికి.
అదే కదా, ఇవాళ నువ్వు రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు మొట్టమొదటి నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసావు కదా, దానికి క్షమాపణ చెప్పి ఫస్ట్.
అవును.
అయినా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో మొత్తం అంతా అంతా ఇదే బ్యాచ్ అట. ఇప్పుడు ఈ శ్యామలతో పాటు ఇంకో బుడ్డోడు ఉంటాడు, కడపలో ఎక్కడ బుడ్డోడు పిల్లోడు,
ప్రాంక్ వీడియోలో సంథింగ్ చేస్తాడు.
ఆ బ్రాండ్ వీడియో చేస్తాడు. ఆ పిల్లోడు అంతే. ఇంకా కొంతమంది ఉన్నారు. అప్పుడు ఆ రీతు చౌదరి కూడా వైసీపీ పార్టీకి మద్దతు, మా సపోర్టరే.
లాస్ట్ టైం అది ల్యాండ్ గురించి కూడా ఇష్యూ అయింది.
అవునవును. ఒకరని ఇద్దరని కాదన్న, ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే వాళ్ళు, ఇల్లీగల్ వ్యాపారాలు చేసేవాళ్ళు, స్మగ్లర్లు, గంజాయి అమ్మేటోళ్ళు, ఈ బెట్టింగ్, ఈ ఈ ఎక్కడ లేని దరిద్రం అంతా కూడా వైసీపీ పార్టీలోనే ఉంటదన్న.
ఎర్రచందనం.
ఇప్పుడు ఆల్రెడీ లోకల్ బాయ్ నాని అరెస్ట్ చేశారు వైజాగ్.
చేశారు.
తప్పులేదు అరెస్ట్.
రిమాండ్ లో.
ఇప్పుడు నువ్వు ఇలా ఫోన్ పట్టుకొని ల్యాప్టాప్ ఒకటి ముందెట్టుకొని ఆ సిస్టంలోని ఆ యాప్ని నువ్వు ఆ ఏదైతే బెట్టింగ్ యాప్ ఉందో అది అక్కడ నువ్వు చూపించేసి 10,000 వచ్చినాయి, 15,000 వచ్చినాయి అని చెప్పేసి నేను ఇలా చూపించేస్తుంటే అది ఎవరికైనా ఆశ కలగదన్నా. డబ్బు అంటే అందరికీ ఆశ, నీకు ఆశ, నాకు ఆశ. ఎవడన్నా డబ్బు కోసమేగా.
అంతేగా. అంతే.
ఇది చాలా సింపుల్ గా చూపించేస్తాడన్నా. ఇదిగో నేను 10,000 రూపాయలు వేసాను చూడండి అంటాడు అంతే. అది వచ్చిందా రాలేదా
ఏదో అంతే, ఏదో ఒక మాయలా, ఒక మాయ, ఒక చిన్న ఒక మాయలాగా చేసేస్తారు.
మాయని కాదన్న. ఇప్పుడు ఉదాహరణకి రెండు నెంబర్లు ఉంటాయన్న, స్మాల్, బిగ్, ఈ రెండే ఉంటాయి. బిగ్ ఒకసారి వేసో పోయింది, రెండోసారి వేసో పోయింది, మూడోసారి వేసో పోయింది, నాలుగోసారి పోయింది, ఐదోసారి పోయింది, ఆరోసారి, ఏడోసారి, ఎనిమిదోసారి, ఈ మూడు సార్లు పోదుగా, ఏదోసారి వచ్చింది ఖచ్చితంగా. ఇప్పుడు నీకు 10 సార్లు ఒకసారి వస్తే 10 సార్లు 9 సార్లు పోయినట్టే. ఆ పదోసారి ముక్క చిన్న ముక్క కట్ చేసి మనకి చూపించేస్తాడు ఎలాగ అంటే వాళ్ళు డబ్బులు ఇస్తే వీళ్ళు ప్రమోట్ చేయడమా? మరి అసలు అసలు వీళ్ళు ఎలా ఆ?
చాలా మంది చాలా మంది ఎక్కువైపోయారు. నాకు తెలిసి ఒక 10 మంది దాకా నోటీసులు ఇచ్చినట్టు మనకి న్యూస్ లో చూస్తున్నాం.
ఏదన్నా అరెస్ట్ చేయాలి.
10 మంది దాకా.
నా ఒక 10 మందికి శ్యామలతో పాటు ఒక 10 మందిలో 15 మందిని అరెస్ట్ చేసి రిమైండ్ చేసేస్తే, ఓ నెల 2 నెలలు జైల్లో వేస్తే బుద్ధి వచ్చేది, మిగిలిన వాళ్ళు కంట్రోల్ అయిపోతారు అన్న.
కాదు, మళ్ళీ రేపు శ్యామలను అరెస్ట్ చేస్తే టీడీపీ వాళ్ళే కుట్ర చేసి అరెస్ట్ చేయించారని చెప్పేసి మాట్లాడింది
ఇప్పుడు అదే కదా టీడీపీ అంటారు.
యాంకర్ శ్యామల.
నేను బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినట్టు మమ్మల్ని అడిగి చేసేవా?
అంతేగా.
కాదండి, ఇప్పుడు నువ్వు అరెస్ట్ అయిన దేనికి? బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు.
అవును.
బెట్టింగ్ యాప్ నీకు ఎవరు డబ్బులు ఇచ్చాడు, ఎవరు ప్రమోషన్ చేయించాడు, నీ వల్ల ఎంతమంది మోసపోతారు, అసలు చెయ్యొచ్చా చేయకూడదా, నీకు బాధ్యత ఉండాలి. నీకు బాధ్యత లేకుండా నువ్వు ఏది పడితే అది చేసి తిరిగి మన తెలుగుదేశం వాళ్ళు చేసారు, కాంగ్రెస్ వాళ్ళు చేసారంటే కుదరదుగా.
ఇప్పుడు ప్రధానంగా నీ వృత్తి ఏంటి? బెట్టింగ్ యాప్లు గిట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ఏదైనా షూటింగ్లు ఉంటున్నా లేదంటే ఏదైనా ప్రోగ్రామ్లు ఉంటే యాంకరింగ్ గింకరింగ్ చేసుకోవడం ఎంతవరకే కానీ వృత్తి. సరే, మన పని ఏదో మనం చూసుకోవాలి. సడన్ గా రాజకీయాల్లోకి వచ్చేసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని మీరు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే రాష్ట్ర రాజకీయాలను ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడితే జనాలు అంత కూర్చోవా?
ఈ మామూలు కూడా కాదు, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు అసలు.
పెద్ద పెద్ద మాట్లాడ కాదన్న. ఇప్పుడు ఒక వ్యక్తి మాట్లాడుతున్నారంటే కనీసం ఆ వ్యక్తి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ 10 మందికి కీడు చేసే వ్యక్తి అయితే కాదు, ఉండకూడదు.
అంతే.
అలాంటి వాళ్ళు మాట్లాడితే చాలా చండాలంగా ఉండదా? అలాగే ఉంటది. ఇప్పుడు సామెతలు చెప్తే బాగోదు, మైండ్లో అయిపోయింది కాబట్టి చెప్తున్నా. ఉదాహరణకి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి నేను యువత జీవితాల గురించి మాట్లాడతాను, యువత బాగు గురించి మాట్లాడతానని అందరి ఓ పక్క నాశనం చేసేది నువ్వే కదా.
అంతేగా.
ఓ పక్క ఎక్కడ లేని బెట్టింగ్ యాప్లు అంటే ఎవరికి తెలియని బెట్టింగ్ సైట్లన్నీ తీసుకొచ్చి నువ్వు ప్రమోషన్ చేసి వాళ్ళ చేత
అది మళ్ళీ ఎక్కడా లేదు, మనకి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకి తెలుగులో వస్తుంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుతుంది. అంటే తెలియనివాడికి కూడా తెలియపరుస్తున్నావు, తెలియనివాడికి కూడా నువ్వు తెలియపరుస్తున్నావు.
మళ్ళీ కాదన్నా, మళ్ళీ ఇలా తగ్గేదిలే, అంటే తగ్గేది లేదు. నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి తగ్గేది లేదా? అందులో 10,000 పోతే తగ్గేది లేదా? 10,000 పోతే ఎవరైనా తగ్గాల్సిందే కదా.
ఆవిడకి డబ్బులు వస్తున్నాయి కదా, జనాలు ఎట్టపోతే ఏమైంది, ప్రజలు ఎట్లా ఏమైతే కానీ.
అలా కాదు. ఇప్పుడు లేదు, నీకు సబ్జెక్ట్ వచ్చు, నువ్వు ఇంకో దాని గురించి చెప్పు, ఇంకో దాని గురించి చెప్పు, లేదా నీకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటే దానికి సోర్స్ ఏదైనా ఉంటే చెప్పు.
అంతే.
కానీ ఇప్పుడు చాలా మంది మార్కెట్ రిలేటెడ్ వీడియోలు చేస్తారు, సబ్జెక్ట్ చెప్తారు కొంతమంది.
అవును, షేర్ మార్కెట్.
ఇప్పుడు అది వేరే, అది సబ్జెక్ట్, అది సబ్జెక్ట్ పోతా ఉంటది. నువ్వు నచ్చితే నేర్చుకుంటావు, లేకపోతే లేదు. నీకు సబ్జెక్ట్ వస్తే మార్కెట్ లో అవగాహన వచ్చింది, లేకపోతే లేదు. ఇదేంటి దాన్న తలా తోక ఉండదు, అసలు ఏంటో తెలియదు. ఇప్పుడు లక్కీకి గుడ్డెత్తి చేలో కొన్నట్టు అక్కడ నెంబర్ వచ్చింది ఏ చేయాలంటే అది అసలు దానికి తలేది, తోకేది, మొదలేది, అసలు ఏ విధంగా నెంబర్ వచ్చింది తెలియాలిగా. గాల్లో దీపం పెట్టి భారం ఇదంటే
ఆ స్థాయిలో ఉండి బెట్టింగ్ యాప్లని మీరు ఎవరు ప్రమోట్ చేయకూడదని చెప్పి అందరికి చెప్పాల్సింది పోయి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది.
ఒకటి చెప్పేది, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదో ఒక రూపాయో పాపాయో పార్టీ ఫండ్ ఇంకోటో ఇంకోటో తీసుకుని బతుకుతుందేమో కానీ, లేకపోతే ఆ ఒక్క సైట్ అనే కాదు, అలాంటి చాలా సైట్ ప్రమోట్ చేసింది శ్యామల.
చేసింది కాక
అలా ఊరికే ప్రమోషన్ చేసి
అంటే ఇది ఒకటే బయటపడింది, ఇంకా చాలా ఉన్నాయి.
బెట్టింగ్ యాప్ అంటే ఏమనుకున్నావు? ఊరికే ప్రమోషన్ చేస్తున్నారు అనుకుంటున్నావా?
అమౌంట్ ఇస్తారు.
ఎంతో కొంత బల్క్ అమౌంట్ ఇస్తారో అక్కడితో అయిపోద్ది అనుకుంటున్నావా? నువ్వు ప్రమోషన్ చేస్తావు కాబట్టి నీ పేరు మీద ఒక రిఫరల్ లింక్ ఒకటి ఉంటది.
అవునవును, కోడ్ ఉంటుంది.
ఆ లింక్ ద్వారాగా మాత్రమే నువ్వు ఏం చెప్పినా చెప్తావు. ఒకవేళ ఆ లింక్ లో నేను జాయిన్ అయ్యాను అనుకున్నా, బోనస్ ఒక 100 రూపాయలు బోనస్ శ్యామలాకి యాడ్ అయిపోద్ది. మరి లేకపోతే వీళ్ళందరూ ఊరికి పని లేక చేస్తున్నారా? నా చూడు, ఎవడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినా వాడు డైరెక్ట్ గా వెబ్సైట్ లోకి వెళ్ళండి అని చెప్పడు, కింద లింక్ ఉందో చూడండి అంటాడు. అవునా?
ఆ, అవును.
ఈ రెఫరల్ కోడ్ యూజ్ చేసుకోండి, మీకు బోనస్ వచ్చింది అని చెప్పేసి.
అనుకుంటున్నావు? బోనస్ వాళ్ళకి కాదు, వాళ్ళు జాయిన్ అయితే బోనస్ వీడికి వచ్చింది. అలాగే శ్యామల కూడా ఇప్పుడు ఆంధ్ర 365 అని చెప్పేసి అని చూపించింది కదన్నా, సేమ్ శ్యామల కూడా అంతే. ఆ రెఫరల్ లింక్ ద్వారాగా ఎవరు జాయిన్ అయినా సరే శ్యామల కూడా కమిషన్ వెళ్ళింది. అది 100 రూపాయలు కానీ, 10 రూపాయలు కానీ, 50 రూపాయలు కానీ, 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, పర్సంటేజ్ లెక్కన. ఇప్పుడు ఒక 1000 రూపాయలు డిపాజిట్ చేస్తే ఒక 20 రూపాయలు పోయింది అనుకో శ్యామలకి. మరి ఇదేంటి చిల్లర వ్యాపారం కదా, కక్కుర్తి వ్యాపారం కదన్నా? చిల్లర వ్యాపారం చేసే వ్యక్తులందరూ కూడా చిల్లర మనుషులను తీసుకొచ్చి రాష్ట్ర రాజకీయాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు లెక్కేసుకున్నాడు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, నీ పైన ఎప్పుడో ఒకప్పుడు టైం వచ్చింది, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను లోపల వేస్తారు శ్యామలో, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు టీవీల్లోని, వార్తాపత్రికల్లోని, వాటిలోని వీటిలోని చూస్తూనే ఉంటాం. ఎక్కడో ఒక దిక్కున కుటుంబం కుటుంబం మొత్తం ఆర్థిక సమస్యలతోటి ఆత్మహత్య చేసుకున్నారని, చనిపోయారని రకరకాల వార్తలు చదువుతూ ఉంటాం కదా. మెయిన్ రీజన్ ఇదే అన్న, మెయిన్ బెట్టింగ్ యాప్లే. మీరు ఆడి అంటే తెల్లారితే 1,00,000 రూపాయలు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చేది తెల్లారితే 1,00,000 రూపాయలు.
అంటే మనకు చాలా వాటికి తెలియని న్యూస్ ఎన్ని ఉన్నాయో, అంటే తెలిసినవి కొన్ని, మీడియాకి అంది వార్త ఉంది కొన్ని, తెలియని ఎన్నో ఉంటాయి.
తెలిసి కొన్ని తెలుసుకోవడానికి చాలా ఉంటాయి కదా, తెలియని ఏమో ఉంటాయి.
అవును, చాలా ఉంటాయి.
నీ కుటుంబంలో ఇప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాను శ్యామల, అలాగే శ్యామల కుటుంబంలో ఎవరైనా బెట్టింగ్ యాప్లో మోసపోయో డబ్బులు పోగొట్టుకున్నాడన్నా బలవంతంగా ప్రాణాలు వదిలేస్తే ఏంటి పరిస్థితి? నీకు బాధ కదా.
అంతేగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఆ బెట్టింగ్ యాప్ గురించి తెలియదు, ఆంధ్ర 365 అనేది. ఇప్పుడు ఈవిడ వచ్చి తెలియపరిచింది కదా, తెలియపరిచి ఉంటాయి కదా.
తెలియదు అంతే కదా.
ఎక్కడో ఇంతకుముందు బెట్ 365 అని ఎక్కడో ఉండేది, అది ఎవడికో తెలుసు. ఇప్పుడు అందరికీ తెలియపరిచింది. పైపెచ్చుగా నీకు బోనస్ వచ్చింది, అది వచ్చింది, ఈజీగా డబ్బులు వస్తున్నాయి అంటే ఎవడైనా పాపం నమ్మేస్తారు ఈజీగా.
ఎందుకు డబ్బులు? ఇప్పుడు చాలా మందికి ఉదాహరణకి అన్న, చాలా మందికి పనులు ఉండవు, చాలా మందికి ఉపాధి ఉండదు, పని చేద్దామన్నా కానీ పని ఉండదు.
అవును.
అంత మాత్రంగా అంత మాత్రంగా జీవితాలు గడుపుతూ ఉంటాయి. అలాంటి వాడు చూసేయడు అనుకున్నా, వాడేమో నిజమేనేమో కనీసం 1000 రూపాయలు వేసి చూద్దాం అనుకుంటాడు. జస్ట్ ఊరికే ఎంత మన పని చేసేవాడికి, ఉద్యోగం చేసుకునే వాడికి, పని చేసుకునే వాడికి బెట్టింగ్ యాప్ల మీద, గిట్టింగ్ యాప్ల మీద పెద్ద ఆశ ఉండదు అన్న.
అంతేగా,
ఎవడైతే
ఖాళీగా ఉంటుంది.
ఖాళీగా ఉన్నాడో వాడికే ఆశ, వాడికే డబ్బు ఆశ, పని లేదు కాబట్టి సరదాగా ఒక 500 వేస్తాడు, 500కి 1000 వస్తుంది. నిజంగా వచ్చింది ఫస్ట్ సెకండ్ టైం 500కి.
స్టార్టింగ్ లో వస్తాయి, స్టార్టింగ్ లో వస్తాయి.
స్టార్టింగ్ లో వస్తాయి, నువ్వు కొత్త కదమ్మా. స్టార్టింగ్ లో 1000 2000 నీకు అనుకూలంగా రావచ్చు, వస్తాయి కూడా.
అవును.
2000 వచ్చింది అనుకుంటాడా, 2000తో మనోడు ఆశ పెరిగిపోద్ది.
అవును. ఆశ పెరిగింది.
నీకు ఆ 2000 లాస్ట్, ఆ 2000తో ఇంకో 2000 పోతాయి. 2000 పోయిన తర్వాత ఆగుతాడా? ఎందుకు ఆగడంటే మొదట్లో 2000 వచ్చినాయి, ఇప్పుడు 2000 పోయినాయి అంటే నేను ఎక్కడో మిస్టేక్ చేస్తున్నాను. మనోళ్ళు మనోడు అనేసుకుంటాడు, నేనే మిస్టేక్ చేస్తున్నాను అనుకుంటాడు మనోడు. నువ్వు మిస్టేక్ చేయట్లా, నిన్ను ట్రాప్ చేస్తున్నారు వాళ్ళు.
ఆ,
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అనేది నీ యాక్టివిటీ మొత్తం కూడా వాళ్ళు పైనుంచి అక్కడ చూస్తారు. నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు మానిటర్ చేస్తారు. వాళ్ళకి తెలుసు నువ్వేం చేస్తున్నావు అనేది. ఇక్కడ ఇప్పుడు యాప్ వాడిది, సైట్ వాడిది. ఇప్పుడు నా యాప్లో నువ్వేం చేస్తున్నావు నాకు తెలియదా?
అయితే వెరీ సూన్ శ్యామల అరెస్ట్.
ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా, ఒక 10 రోజులు లేట్ అయినా సరే శ్యామలతో పాటు మిగిలిన 10 మందిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ భయ్యా సన్నీ యాదవ్, ఆ తర్వాత పల్లవి ప్రశాంత్, ఇంకొకడు, వీళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారన్న. అందులో అసలు తిరగలేదు. ఇవాళ కాకపోయినా రేపైనా ఖచ్చితంగా వేస్తారు. ఈ దెబ్బతో ఈ కేసులో కానీ శ్యామల అరెస్ట్ అయితే అన్న శ్యామల రాజకీయ భవిష్యత్తు ఇక్కడితో క్లోజ్.